జీవితం అంటే పూల బాంపు కాదు ఎప్పుడు సంతోషమే కావాలనుకుంటే కుదరదు కొంచెం పాత్రలు కూడా భరించడం నేర్చుకోవాలి నేర్చుకోవాలి అలా భరించే వాళ్ళకి భూమిది బ్రతికే హక్కుంది బ్రతికే హక్కుంది గుండ్రంగా తిరిగేది భూమి కాలేదే నిప్పు పోరాడేవాడే మనిషి నువ్వు మనిషి అయితే జీవితంతో పోరా జీవితంతో పోరా జీవితంతో పోరా

ఫస్ట్ టైం నా లైఫ్లో ఓ ఫిగర్కి రేట్ ఫిక్స్ చేయలేకపోతున్నా ఇది నీకు సరిపోదు నేను మళ్ళీ వస్తాను చాలా డేంజర్స్లో మన హాస్టల్కి కెదా పోదా నేను రాను నువ్వు నువ్వేం చేసుకుంటావో చేసుకో మేం మాత్రం ఉంటాం మీ ఇష్టం పదంటే వెరీ గుడ్ చాలా బాగుంది ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు అన్నిట్లో నువ్వే ఫస్ట్ ఇప్పుడు నీ చదువు పూర్తి చేయడం కోసం ఇక్కడ పనిచేయాల్సిన అవసరం నీకేంటమ్మా నువ్వు కావాలనుకుంటే కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఎంతో మంది కళ్ల నిన్ను తీసుకుంటారు అక్కడ పనిచేస్తే నీ చదువుతో పాటు నీ సంపాదన కూడా బాగుంటుంది నన్ను ఎవరికైనా చెప్పమంటావా నిన్నటి వరకు ఈ ప్రపంచంలో కష్టాలు నా ఒక్కదానికే ఉన్నాయి అనుకున్నాను కానీ పుట్టిన ప్రతి ప్రాణికి కష్టాలు ఉంటాయని నిన్న నాకు మనిషి చెప్పాడు నా కష్టాలు తీర్చుకుంటూ ఇతరుల కష్టాల్లో భాగం పంచుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను దయచేసి నాకు అవకాశం ఇవ్వండి సరే ఇక నుంచి నువ్వు ఇక్కడే ఉండొచ్చు థ్యాంక్ యూ బాబా నందా సాబ్ నే పుడారాయ ఏంటి మా మీద ఎదురు పడతావా ఇంత ధైర్యానికి ఎక్కడి నుంచి వచ్చింది రాకీ హాస్పిటల్ లో ఉన్నారు తెలుసా అసలు మీ ఎవరు తెలుసా నీకు మా బ్యాగ్ ఏంటో తెలుసా నీకు సాలే నీకు బ్లేడ్ పెట్టి తెలుసా చాందీ చౌక్ మస్తాం పేరు తెలుసా నీకు ఆ నీకు గని తెలుసా దరియాజ్ బిజ్బిందాజ్ మనుషులు అటాక్ చేశారు మేము తప్పించుకున్నాం కానీ గిరికి బుల్లెట్ తగ్గింది లోపల ఆపరేషన్ జరుగుతుంది కూర్చో నేను మాట్లాడేస్తా ఏరియా ఇన్స్పెక్టర్ చాలా గొడవ ఆ పబ్లిక్ గా బ్రిడ్జ్ మీద అందరూ చూస్తున్నాం గానీ మన వాళ్ళు గన్స్ తీశారంట అదొక ప్రెస్ చూశారంట గుర్తుపట్టారా నేను రైల్వే ట్రాక్ ఇక్కడ మీకేమైనా ప్రాబ్లమా పర్వాలేదు నాకు చెప్పండి హౌస్ సర్జర్ ని ఏం కావాలన్నా చేస్తాను చూడండి పిల్లలు అక్కడ రెడ్ లైట్ పడగానే ఆగిన కార్ల దగ్గరికి వెళ్లి హెల్తీ హోమ్లెస్ సార్ అని అడగాలి ఏమని అడుగుతారు ఎవరిని ఫోర్స్ చేయకూడదు ఎంతస్తే అంతే తీసుకోవాలి ఓకే భయ్యా అమ్మాయి లేదు ఏమమ్మారా హాస్పిటల్ హాస్పిటల్ భయ్యా పాపం భయ్యా అడుగుంటుంది భయ్యా అక్కడ

పాపం చేసిన వాళ్ళు దానం చేస్తే అవుతుంది ఏంటి రాందమ్మా పాపం చేసిన మనుషులు దానం చేస్తే ప్రాయశ్చితం అవుతుందంట అది చెప్పడానికి ఇప్పుడు మరి నువ్వు ఇప్పుడు డబ్బులు ఇచ్చావుగా నువ్వు డబ్బులు పాపం ఇందాకేంటు పుణ్యం చేశాను అయినా నా గురించి తెలుసు నాతో అనవసరంగా పెట్టుకో నేను అసలే కాదు తెలుసా తెలుసు ఏం తెలుసు మీరు మంచి వారు కాదని